Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది చూద్దాం, ఓకేనా? సో ఈ రీడింగ్ వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో ఇది వచ్చేసి ఒక coming 48 to, excuse me, yeah, so ఈ వీడియో వచ్చేసి కమింగ్ 48 అవర్స్ నుంచి 72 అవర్స్ వరకు, అంటే మ్యాక్సిమం మీరు ఈ వీడియో చూస్తున్న దగ్గర నుంచి ఆల్మోస్ట్ 72 అవర్స్ లోపల మీ పర్సన్ నుంచి ఎలాంటి కమ్యూనికేషన్ అయినా మీరు చూస్తారా లేదా అసలు కమ్యూనికేషన్ ఉండదా అనేది ఈ రీడింగ్లో చూద్దాం, ఓకేనా? సో మీరు ఎవరి గురించి అయితే వీడియో చూడాలనుకుంటున్నారో, లైక్ ఏ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ అయినా యాక్షన్ అయినా మీరు కోరుకుంటున్నారో ఆ పర్సన్ని మైండ్లో పెట్టుకొని వీడియో చూడండి, ఓకేనా? సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే కనుక welcome to the channel అండి. అండ్ అలాగే thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thanks a lot for your support అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ షేర్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున thank you so much. And so ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి as per your situation. If in case resonate అవ్వట్లేదు అంటే ఇది మీ వీడియో కాదు, just skip the video. మీకు ఏ వీడియో అయినా రెజనేట్ అవ్వకపోతే స్కిప్ చేసేసేయండి. అండ్ మన ఛానల్లో ఇంకా మోర్ దెన్ 100 వీడియోస్ ఉన్నాయి, సో వెళ్ళి వాచ్ చేయండి. సో మీకు డెఫినెట్గా మీరు అనుకుంటున్న ఏదైతే మైండ్లో పెట్టుకొని చూస్తున్నారో దానికి రిలేటెడ్ ఏదో ఒక మెసేజ్, ఏదో ఒక వీడియో అయితే మీకు రెజనేట్ అవుతుంది, ఓకేనా? సో చూద్దాం మరి మీరు ఎవరి దగ్గర నుంచి అయితే ఒక యాక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ person coming 48 to I mean 72 hours లోపల ఏమైనా యాక్షన్ తీసుకుంటారా అనేది చూద్దాం, ఓకేనా? 72 అవర్స్ అంటే మీరు ఈ వీడియో చూస్తున్న దగ్గర నుంచి మ్యాక్సిమం ఆఫ్ 3 డేస్లో, ఓకే? అంటే నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియో బేసిక్గా.
సో మీరు ఎవరి కోసం చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన నేమ్ని విజువలైజ్ చేసుకోండి. ఆర్ ఎల్స్ మీరు హ్యాపీగా స్పెండ్ చేసిన మూమెంట్స్ని గుర్తు తెచ్చుకోండి. సో that energies అనేవి కనెక్ట్ అవుతాయి కరెక్ట్గా. Okay, King of Cups, Knight of Pentacles, Four of Wands, Queen of Wands, the World, Three of Cups, Seven of Cups and Knight of Swords. Okay, and King of Swords. Okay. So ఇక్కడ కమింగ్ 72 అవర్స్ లోపల మీకు ఈ పర్సన్ నుంచి ఒక చిన్న కమ్యూనికేషన్ అయితే వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కమ్యూనికేషన్ కూడా ఎలా ఉంటుందంటే కైండ్ ఆఫ్ ఒక సెలబ్రేషన్, కైండ్ ఆఫ్ ఒక గెట్ టుగెదర్, కైండ్ ఆఫ్ ఒక పార్టీ చేసుకోవడం లాంటివి జరుగుతాయి అన్నమాట. అంటే ఇక్కడ ఎలా అంటే ఈ పర్సన్ నుంచి ఒక చిన్న అవుటింగో, లేకపోతే చిన్న కాఫీ ఆఫరో, లేకపోతే చిన్న కమ్యూనికేషన్ జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కొంతమందికి. అండ్ ఇంకొంతమందికి అయితే సమ్ గెట్ టుగెదర్స్, ఒక పార్టీలో మళ్ళీ మీరు కలిసి మీట్ అవ్వడము, రీయూనియన్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అంటే హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారనమాట కొంతమంది. సో అలాంటి ఎనర్జీస్ వస్తున్నాయి. అండ్ కొంతమందికి అయితే ఒక కైండ్ ఆఫ్ ఒక ట్రెడిషనల్ వేలో ఒక ఆఫర్ మీ దగ్గరికి రాబోతుంది. అంటే లైక్ ఆ పర్సన్ మీకు ప్రపోజ్ చేయడము, ఒక మ్యారేజ్ ప్రపోజల్ ఆర్ ఎంగేజ్మెంట్ చేసుకుందామని కన్ఫర్మేషన్ ఇవ్వడము, ఇలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీస్ నాకు కనిపిస్తున్నాయి కొంతమందికి. సో లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కోసం మీ పర్సన్ నుంచి ఒక కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్, అంటే ఒక చిన్న యాక్షన్ are చిన్న ఆఫర్ అనేది మీ పర్సన్ నుంచి మీకు రాబోతుంది. బట్ ఈ పర్సన్ ఏంటంటే చాలా ప్రాక్టికల్ పర్సన్ అనమాట. అంటే ఏదైనా ప్రాక్టికల్గా ఆలోచించి డెసిషన్ తీసుకునే పర్సన్. ఈవెన్ దో మీరంటే ఇష్టం ఉన్నా కూడా, మీరంటే ప్రేమ ఉన్నా కూడా, ఈ పర్సన్ అంత ఈజీగా అది బయటకు రివీల్ చేసే పర్సన్ కాదు. సో అందుకని ఏంటంటే ఇక్కడ డెసిషన్ తీసుకోవడంలో కొంచెం డిలే అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. Because ఈ పర్సన్కి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అంటే మిమ్మల్ని చూస్ చేసుకోవాలా, వేరే వాళ్ళని చూస్ చేసుకోవాలా అన్న కన్ఫ్యూజన్లో కూడా ఈ పర్సన్ ఉన్నారు. సో యాక్షన్ రావడానికి కొంతమందికి టైం పడుతుంది. బట్ కొంతమందికి మాత్రం చాలా ఫాస్ట్గా కమ్యూనికేషన్ వస్తుంది. చాలా చాలా ప్యాషనేటెడ్ కమ్యూనికేషన్ వస్తుందన్నమాట. Because చెప్పాను కదా, కొంతమందికి marriage proposal or engagement proposal ఇలాంటి కైండ్ ఆఫ్ డిస్కషన్ వస్తుంది. సో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా వెరీ వెరీ మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, అంత ఫాస్ట్ కమ్యూనికేషన్ వస్తుంది. అండ్ కొంతమందికి మాత్రం కమ్యూనికేషన్ డిలే అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఆ డిలే అవ్వడం వల్ల మీరు చాలా స్ట్రెస్కి ఫీల్ అవ్వడము, ఈ పర్సన్ ఎందుకు తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదు అని చెప్పి బాధపడడము, ఇలాంటివి కూడా నాకు కనిపిస్తున్నాయి. Because walking away cards కనిపిస్తున్నాయి. అంటే సమ్హౌ ఆర్ అదర్ వే మీరు చాలా డిప్రెస్ ఫీల్ అవుతారు. అండ్ ఎందుకు ఇలాగా ఒక క్లారిటీ లేదు ఈ సిచ్యువేషన్లో అని చెప్పి ఆలోచిస్తారు. Because ఇది ఎండ్ అయిపోతుందేమో అన్న భయం కూడా మీకు ఉందన్నమాట. సో కొంతమందికి మాత్రం కొంచెం నెగిటివ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. Because చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ నేను చెప్తున్నాను. ఇక్కడ అలాంటి మెసేజ్ వస్తున్నాయి. సో కొంతమందికి ఆ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ రాక మీరు చాలా డిప్రెస్ ఫీల్ అయ్యి డిప్రెస్డ్గా ఆలోచించి వాక్ అవే చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కొంతమందికి రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుందేమో అని భయపడే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. కొంతమందికి వచ్చేసి ఒక మ్యారేజ్ ప్రపోజల్, ఒక ఎంగేజ్మెంట్ ఆఫర్ ఇలాంటివి ఫాస్ట్గా కమ్యూనికేట్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ కొంతమందికి డిలే అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే ఈ పర్సన్ నుంచి ఎలాంటి యాక్షన్ మీరు చూడరు. Because ఈ పర్సన్ చాలా చాలా కన్ఫ్యూజ్డ్ ఎనర్జీలో మీరు ఆ పర్సన్ ఉంటారు. సో దానివల్ల ఎలాంటి యాక్షన్ మీరు చూడరు. అండ్ ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళకి మీరంటే ఇష్టం ఉన్నా కూడా అది బయటికి చెప్పరనమాట. చాలా అథారిటేటివ్గా, చాలా ఈగోయిస్టిక్తో బిహేవ్ చేస్తుంటారు. సో అది కూడా మీకు పెయిన్ కాజ్ చేస్తుంది. అండ్ ఇంకొంతమందికి మాత్రం ఒక రీయూనియన్ కైండ్ ఆఫ్ ఎనర్జీస్, అంటే మీరు ఒక పార్టీలో కలవడము, లేదా ఈ పర్సన్ నుంచి ఒక చిన్న కమ్యూనికేషన్ రావడము, ఒక ఆఫర్ రావడం, డేట్కి ఆఫర్ చేయడము, లేదా ఎక్స్క్యూజ్ మీ, లేదా ఏదైనా గెట్ టుగెదర్ ఉంటే, లేకపోతే ఏదైనా బర్త్డే పార్టీస్ అలాంటి దాంట్లో మీరు ఇన్వాల్వ్ అవ్వడము, మళ్ళీ మీ పర్సన్ మీరు మీట్ అవ్వడము, అక్కడ మీకు ఒక మంచి స్టెబిలిటీ రావడము, అంటే సక్సెస్ కైండ్ ఆఫ్ థింగ్ జరగడం అనమాట. అంటే మళ్ళీ మీరు కలిసి హ్యాపీగా ఉండడము, లైఫ్ గురించి డిస్కస్ చేయడం, ఇలాంటివి కొంతమందికి జరుగుతున్నాయి అనమాట. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ ఉన్నాయి. Because general reading కాబట్టి డిఫరెంట్ సినారియోస్ వస్తున్నాయి యాక్చువల్లీ. సో అందుకనే చెప్తున్నాను. సో మీ సిచ్యువేషన్ని బట్టి, మీరున్న కరెంట్ పొజిషన్ని బట్టి మీకు ఏ మెసేజెస్ రెజనేట్ అవుతున్నాయో అవి తీసుకోండి, ఓకేనా? సో ఓవరాల్గా ఒక 40% వరకు నెగిటివ్గా కనిపిస్తుంది నాకు. బట్ 60% వరకు చాలా మందికి రియూనియన్ జరుగుతుంది, చాలా మందికి ఒక సక్సెస్ వస్తుంది. ఏదైతే కన్ఫ్యూజన్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ అయ్యి మీ కొంతమంది పర్సన్స్ మీ దగ్గరకు వచ్చి మీకు ఒక మంచి లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. Because ఈ పర్సన్కి మీరు అంటే చాలా ఇష్టం కూడా ఉందన్నమాట. సో మీ సిచ్యువేషన్ ఎలా ఉందో అలా మీరు రిసీవ్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఓవరాల్గా ఒక 40% నెగిటివ్గా ఉంది కొంతమందికి, ఒక 60% మాత్రం పాజిటివ్గా కనిపిస్తుంది, ఓకేనా? మరి యూనివర్స్ నుంచి గైడెన్స్ చూద్దాం మీకోసం. కమింగ్ 72 అవర్స్ లోపల మీకు ఎలా ఉండాలి అని యూనివర్స్ చెప్తున్నారో చూద్దాము. Universe, please tell me what is the guidance for my collective. Please clarify for coming 72 hours. What is the guidance, universe? Please clarify. Wow. Six of Wands, Six of Cups, and Four of Wands and Queen of Cups. Wow, all are beautiful. So మీకు డెఫినెట్గా సక్సెస్ వస్తుంది అని యూనివర్స్ చెప్తున్నారు. అండ్ మీకు ఒక soulmate connection or past life connection feel అవుతారు మీరు. సో that మీరు చాలా చాలా హ్యాపీగా ఉంటారు, మీకు స్టెబిలిటీ వస్తుంది. అండ్ ఆల్సో మీరు చాలా చాలా అండర్స్టాండింగ్ నేచర్, అండర్స్టాండింగ్ పర్సన్తో మీరు మీట్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. సో యూనివర్స్ గైడెన్స్ ఏంటి అంటే ఓవరాల్గా మీరు చాలా హ్యాపీగా ఉండాలి, చాలా రెప్యుటేషన్ మీకు రాబోతుంది. సో దాన్ని రిసీవ్ చేసుకోవడానికి ఆ హ్యాపీ ఎనర్జీస్లో ఉండండి, because మీరు సెలబ్రేట్ చేసుకుంటారు చాలా మంది అని చెప్పాను కదా. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ కూడా అదే అనమాట. మీకు హ్యాపీ ఎండింగ్స్ రాబోతున్నాయి, మీరు అనుకుంటున్న గుడ్ న్యూస్ మీరు వినబోతున్నారు, మీరు కావాల్సిన ఆఫర్ మీ దగ్గరకు వస్తుంది. So just be positive, stay strong and also accept చేయండి. మీకు ఏది వస్తుందో దాన్ని యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేయండి. ఎక్కడా కూడా నెగిటివ్గా, డౌట్ఫుల్గా ఉండొద్దు. ఇది జరుగుతుందా, ఇది జరగదా అనే డౌట్ఫుల్నెస్తో ఉండొద్దు. Just be calm, stay strong. మీకు మీ లైఫ్లో ఏది వచ్చినా, ఏ చిన్న పాజిటివ్ చేంజ్ వచ్చినా దాన్ని ప్రాపర్గా యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేయండి. దానివల్ల కమింగ్ ఫ్యూచర్లో మీకు డెఫినెట్గా స్టెబిలిటీ, గ్రోత్, సక్సెస్ అనేది వస్తుంది. అండ్ చాలామందికి రెప్యుటేషన్ కూడా వస్తుంది. అది కెరియర్లో అయి ఉండొచ్చు, లేదా ఒక బిజినెస్ ఉంటే బిజినెస్లో అయి ఉండొచ్చు. ఒక రెప్యుటేషన్, అందరూ మిమ్మల్ని ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ట్రీట్ చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ వచ్చేసి మీరు చాలా యాక్సెప్టబుల్గా ఉండాలి, చాలా లవింగ్ అండ్ కేరింగ్గా ఉండాలి. అండ్ ఏది వచ్చినా మీరు లైఫ్లో రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండాలన్నమాట. సో అది వచ్చేసి యూనివర్స్ గైడెన్స్ మీకోసం. చాలా చాలా పాజిటివ్ గైడెన్స్ వచ్చింది. డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి ఈ రీడింగ్ని, సో that positive energies మీ లైఫ్లోకి వస్తాయి. ఓకేనా? సో అది వచ్చేసి యూనివర్స్ గైడెన్స్ మీకోసం. మరి ఏంజల్స్ మీకోసం ఏం మెసేజ్ ఇస్తారో చూద్దాము. Angels, please tell me what is the message that you want to give. What are the message that you want to give to my collective? Please clarify. Reconsider. There is something better. Improving health. Okay, ఎవరైనా హెల్త్ ఇష్యూస్తో బాధపడుతుంటే మాత్రం డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతుంది. So no need to worry about it. And మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోండి. ఈ పర్టికులర్ పర్సన్ గురించి అయినా లేదా మీ పర్సనల్ లైఫ్ గురించి అయినా ఓవరాల్ గైడెన్స్ కాబట్టి ఒకసారికి రెండు సార్లు ఆలోచించి అప్పుడు డెసిషన్ తీసుకోండి. And that something better. So ఇది ఎందుకు వచ్చిందో క్లారిఫై చేస్తాను. It's up to you. So మీకు ఒక ఆఫర్ రాబోతుంది నియర్ ఫ్యూచర్లో. సో మీరు అది కావాలా వద్దా అనేది అప్ టు you. But మీకు యూనివర్స్ అంతకన్నా బెటర్ ఆప్షన్ అయితే ఇవ్వబోతున్నారు. అందుకనే it's up to you అంటున్నారు. అంటే మీరు ఈ ఆప్షన్కి వెళ్ళినా మీకు బాగానే ఉంటుంది, కమింగ్ ఆపర్చునిటీ వచ్చినా కూడా బాగానే ఉంటుంది. So it's up to you, మీకు ఏది కావాలంటే అది చూస్ చేసుకోండి. బట్ నేనైతే ఇంతకన్నా బెటర్ ఆప్షనే మీకు ఇస్తాను, అది ఉంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సో రీకన్సిడర్, అందుకనే రీకన్సిడర్ చేయాలి. మీరు ఏది కావాలి అనుకుంటున్నారో, ఏదైనా ఆపర్చునిటీ కానీ ఏదైనా సిచ్యువేషన్ కానీ మీ ముందుకు వస్తే ఒకటికి రెండు సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. సో that మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మీ లైఫ్లోకి వస్తాయి. ఓకేనా? So that is what it is. So ఇదన్నమాట ఈరోజు మన overall reading and universe guidance. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ చేయండి మీకు వీడియోస్ ఎంతవరకు రెజనేట్ అవుతున్నాయని. అండ్ ఆల్సో పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, so అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. అండ్ ఆల్సో ఎవరైతే లైక్ షేర్ చేస్తున్నారో మన వీడియోస్ని వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి, సో that మన ఛానల్ గ్రో అవుతుంది. ఓకేనా? So that's all about this video అండి. మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.